హాయ్ అండి అందరికీ, నా పేరు రాగిణి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. అందరు తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అయితే టాపిక్ ఏంటంటే, మనం లక్ష్య సాధన కోసం ఎన్నిసార్లు కృషి చేసినా కొన్నిసార్లు మనం అనుకున్నది జరగచ్చు, జరగకపోవచ్చు. అంత మాత్రాన మనం లక్ష్య సాధనలో వెనుకడుగు వేయలేం కదండి. తప్పకుండా ఎప్పుడు మన లక్ష్య సాధన కోసం ఎప్పుడు నిరంతరం కృషి చేస్తూనే ఉండాలి. దానికోసం ఎప్పుడు ఒక పాజిటివ్ మైండ్ అనేది మన మనసులో ఉండాలి. మనం పాజిటివ్గా థింక్ చేస్తే మనం ఏదైతే కోరుకుంటామో పాజిటివ్గా అదే పాజిటివ్గా జరుగుతుంది. ఒకవేళ నెగిటివ్గా కోరుకుంటే నెగిటివ్గా జరుగుతుంది. సో మన ఆలోచనలు అనేవి ఎప్పుడు పాజిటివ్గానే ఉండాలి. దానికోసం మెడిటేషన్, యోగా లాంటి మెథడ్స్ కూడా ఫాలో అవ్వచ్చు. దానివల్ల ఒక పాజిటివ్ మైండ్ అనేది మనకు ఏర్పడుతుంది. అలాగే sub concious mind అనేది చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఉంటే వాటి గురించి వీడియోలు ఉంటాయి, తప్పకుండా చూడండి. మనం రాత్రి పడుకోబోయే ముందు మనం ఏదైతే కోరుకుంటామో, అంటే మనకి ఏదైనా aim కానీ goal కానీ ఉంటే ఫ్యూచర్లో ఏదైతే మనం ఎలాంటి పొజిషన్లో ఉండాలని అనుకుంటామో రాత్రి పడుకోబోయే ముందు 5 minutes వాటి గురించి ఆలోచిస్తూ కలలు కనండి. దాని గురించి ఒక ఇమేజ్ కానీ పిక్చర్ కానీ మన మైండ్లో ఏర్పరచుకోండి. మనం అలా జరిగినట్టు, మనం అలా అయినట్టు మనం కలలు కంటే ఒక ఇమేజ్, పిక్చర్ లాంటిది ఏర్పరచుకుంటే తప్పకుండా ఫ్యూచర్లో ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా మన లక్ష్య సాధన అనేది తప్పకుండా నెరవేరుతుందండి. మన మనసు అనేది ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి, మన ఆలోచనలు కూడా ఎప్పుడు పాజిటివ్గానే ఉండాలి. సో మనం ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటామో తప్పకుండా మన లక్ష్య సాధన అనేది నెరవేరుతుంది. అలాగే sub concious mind చెప్పినట్టు రాత్రి పడుకోబోయే ముందు తప్పకుండా ఒక 5 నిమిషాలు టైం తీసుకొని మన ఫ్యూచర్లో ఎలా ఉండాలనుకుంటున్నామో దాని గురించి ఒక పిక్చర్ కానీ ఇమేజ్ కానీ మన మైండ్లో ఏర్పరచుకోవాలి. అప్పుడు ఒక ఫ్రీక్వెన్సీ అనేది ఏర్పడుతుంది మనం పాజిటివ్గా ఆలోచిస్తున్నట్టు. అప్పుడు తప్పకుండా మనం ఏదైతే కోరుకుంటామో తప్పకుండా అదే జరిగి తీరుతుందండి. సో మీకు ఏదైనా గోల్స్ ఉన్నా, ఎయిమ్స్ ఉన్నా కానీ దాని గురించి ఎప్పుడు కలలు కంటూ దానికోసం కృషి చేయాలి. అలాగే కొంతమంది ఇంకేం రోజులండి మీ లక్ష్యం ఎప్పుడు నెరవేరుతుందని మిమ్మల్ని కించపరచవచ్చు, అవమానపరచవచ్చు. అంత మాత్రాన మనం వెనుకడుగు వేయద్దు. ఎప్పుడు మన లక్ష్య సాధన కోసం ఎప్పుడు కృషి చేస్తూనే ఉండాలి. తప్పకుండా లక్ష్యం అనేది ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా నెరవేరుతుంది. సో నా టాపిక్ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ మీకోసం పోస్ట్ చేస్తుంటాను. Thank.